మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ఘటకేసర్ మండలం పోచారం మున్సిపాలిటీ చౌదరిగూడ డాక్టర్స్ కాలనీలో 4000 గజాల పార్కు స్థలాన్ని హైడ్రా కాపాడింది. దీని విలువ 30 కోట్లకు పైగా ఉంటుందని అంచనా. 1985లో 26.9 ఎకరాల పరిధిలో 500 ప్లాట్లతో లేఅవుట్ వేసిన నాటి భూ యజమానులే ఈ కబ్జాలకు పాల్పడడం ఇక్కడ గమనార్హం. ఇదే విషయమై చౌదరిగూడలోని డాక్టర్స్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రతినిధులు హైడ్రా ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. హైడ్రా కమిషనర్ శ్రీ ఏవి రంగనాథ్ ఆదేశాల మేరకు ఈ ఫిర్యాదును హైడ్రా అధికారులు సంబంధిత శాఖలతో కలిసి క్షేత్ర స్థాయిలో పరిశీలించారు. లేఅవుట్ వేసినప్పుడు 4000 గజాల స్థలాన్ని పార్కుగా చూపించిన వారి కుటుంబ సభ్యుల్లో ఆముదాల నరసింహ కొడుకు ఆముదాల రమేష్ తప్పుడు డాక్యుమెంట్స్తో 4000 గజాలను 800 గజాల చొప్పున 5 ప్లాట్లుగా కులకర్ణి అనే వ్యక్తికి అమ్మేసినట్టు తేలింది. కులకర్ణి అనే వ్యక్తి వాటిని 200 గజాల చొప్పున 20 ప్లాట్లుగా చేసి రాజేష్ సోమానితో పాటు పలువురికి అమ్మేశారు. ఈ విషయమై మున్సిపాలిటీ అధికారులకు ఫిర్యాదు చేశారు. హైకోర్టును కూడా కాలనీ అసోసియేషన్ ప్రతినిధులు ఆశ్రయించారు. ఇలా దశాబ్దాలుగా పరిష్కారం కాని సమస్యతో గత నెల సెప్టెంబరులో హైడ్రాను ప్రతినిధులు ఆశ్రయించారు. విచారణ పూర్తి చేసి పార్కు స్థలంగా నిర్ధారించుకున్న హైడ్రా అధికారులు శుక్రవారం ఆక్రమణలు తొలగించారు. 4000 గజాల పార్కు స్థలం చుట్టూ ఫెన్సింగ్ వేసి హైడ్రా బోర్డులు ఏర్పాటు చేశారు. దీంతో పార్కు కబ్జాకు తెరపడింది. ఇప్పుడు కాలనీ ప్రతినిధులు ఊపిరి పీల్చుకున్నారు. హైడ్రాకు ధన్యవాదాలు తెలిపారు.
ఇంతమందికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇది మేము ఇక్కడ ఫ్లాట్స్ కొన్నప్పుడు మాకు ఇక్కడ 4000 గజాల పార్కు స్థలం ఉంది అని చెప్తేనే మేము కొనుక్కున్నాము. అన్నిటికీ మాకు బడికి గుడికి కంఫర్ట్గా ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికైనా జెండా ఎగరేయడానికైనా అన్ని ప్రతి ఒక్క సౌలత్ వస్తుందని మేము కొనుక్కున్నాము. తర్వాత మాకు తెలిసింది ఇది కబ్జా అయిందని, 400,000 గజాల ప్లాట్ కబ్జా అయిందని తెలిసింది. ఇది మా కాలనీ వాళ్ళు, అసోసియేషన్ వారు, డాక్టర్స్ కాలనీ వారు, ఇతర కాలనీ వాళ్ళు కూడా ఇది తీసుకురావాలని చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. రీసెంట్గా మన హైడ్రా కమిషనర్ గారు కూడా పిటిషన్ ఇచ్చారు. వాళ్ళు పెద్ద మనసుతోటి ఈ సమస్యను న్యాయాధిపరంగా చూసి వాళ్ళు ఈ రోజు మా దగ్గరికి వచ్చి చుట్టూ దీనికి వారందరికీ మా కృతజ్ఞతలు. ఇది కోర్టు న్యాయస్థానంలో కూడా ఈ కేసు నడుస్తుంది. మా వాళ్ళందరూ తిరుగుతున్నారు చాలా కష్టపడి వాళ్ళ పనులు వదిలిపెట్టుకొని. కాలనీ వాళ్ళు, అసోసియేషన్ వారు, పక్క కాలనీ వాళ్ళు కూడా, పక్క కాలనీ శ్రీనన్న, రాంపల్లి శ్రీనన్న కూడా ఆయనే పక్క కాలనీ ఉన్నా కానీ ఆయన కూడా కృతజ్ఞతతోటి తిరుగుతున్నాడు సార్. న్యాయమూర్తి గారు కూడా ఇది సమస్యను మనసులో పెట్టుకొని న్యాయపరంగా ఆలోచించి మా మహిళల గురించి కూడా, మహిళలకు బతుకమ్మ ఆడుకోవడానికి ఇబ్బంది అవుతుంది సార్. మాకు జెండా ఎగిరేస్తే ఈ రోడ్ల మీద ఎగిరేసుకున్నాం. 26 జనవరికి, 15th ఆగస్టుకి మున్సిపాలిటీ వాళ్ళ అధికారులు వచ్చి దాన్ని అబ్జెక్షన్ చేశారు మాకు. మీరు ఇక్కడ ఎందుకు పెట్టుకుంటున్నారు, పార్క్ స్థలం ఉంటే దాంట్లో పెట్టుకోవాలని. చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. ఇది ఒక్కసారి రంగరాజన్ సార్కి చాలా మా మహిళలందరి తరఫున కృతజ్ఞతలు. ఇది ఒక్క విషయం మీరు మనసులో పెట్టుకొని కంపల్సరీ పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం సార్. మా అసోసియేషన్ వర్గాలు చాలా కష్టపడుతున్నారు సార్, రోడ్ల పంటి తిరుగుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఇది ఒక్కటి మీరు మనసులో పెట్టుకొని ఇచ్చేయగ న్యాయమూర్తి గారికి, మన ఇప్పుడు ప్రభుత్వం అధికారం ఉన్న ప్రభుత్వానికి మరియు మీడియా వారికి, మీ అందరికీ మా మహిళలందరి తరఫున, డాక్టర్ కాలనీ మహిళలందరి తరఫున కృతజ్ఞతలు సార్. నమస్కారం.
ఏరియాలో పిల్లలకి ఆడుకోవడానికి ప్రాపర్గా ప్లేస్ లేదు. పిల్లలు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇంట్లోనే ఉండి, అపార్ట్మెంట్లలో ఉండి ఆడుకోవడానికి ప్లేస్ లేక పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇంత పెద్ద ప్లేస్ని కబ్జా చేసి బడా నాయకులు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ప్లేస్ని మొత్తం ఎక్కడ ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ ప్లేస్ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అందరూ కబ్జాలు చేయడానికి ట్రై చేస్తున్నారు. ఈ హైడ్రా వల్ల చాలా బిల్డింగ్స్ అట్లా పర్మిషన్ లేనివన్నీ తీసేయడం, ఇట్లాంటి పార్కు అన్ని క్లీన్ చేయడం వల్ల చాలా సంతోషంగా ఉంది. మీ డాక్టర్ కాలనీ మొత్తంలో అసలు పార్క్ అనేదే లేదు. ఇక్కడ మేము ఎక్కడికైనా ఆడుకోవడానికి వెళ్ళడానికి, బతుకమ్మ ఆడడానికి, జెండాలు ఎగరేయడానికి కానీ ఎట్లాంటి ప్లేస్ కేటాయించబడలేదు. ఇక్కడ కేటాయించబడిన ప్లేస్లో కబ్జా చేయడం, ఇది చాలా డేస్ నుంచి కోర్టులలో తిరుగుతున్నది అనేది చాలా బాధాకరంగా ఉంది. మేము పిల్లల వీళ్ళ హైదరాబాద్ వచ్చి ఇదంతా క్లీన్ చేస్తున్నారు అనేది విషయం మాకు చాలా సంతోషంగా ఉంది. దీనివల్ల పిల్లలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా ముందు ముందు దీంట్లలో పిల్లలు ఆడుకోవడానికి మంచి మంచివి పెట్టాలని, జారుడు బండ అట్లాంటివి ఆడుకోవడానికి, మహిళలు కూడా రోడ్డు పైన నడవడానికి కంఫర్టబుల్గా ఉండదు కదా. ఇట్లా పార్క్ లాంటివి ఉండడం వల్ల అందరూ వాకింగ్ చేయడానికి దేనికైనా దానివల్ల కూడా పిల్లలకి బాగా మంచిగా ఉంటది. మేము కూడా హెల్దీగా ఉండడానికి ట్రై చేస్తాము. అందరం వాకింగ్ చేయడం వల్ల అందరూ కూడా హెల్దీగా ఉంటారు. పార్క్ కోసం ఇట్లా నీట్గా చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది మా అందరికీ, ఎస్పెషల్లీ మహిళలకు. బతుకమ్మ ఆడుకోవడానికి ఒక ప్లేస్ అంటూ ఉంటదని మాకు అనిపిస్తుంది. అట్లానే జెండా ఎగరేయడానికి, ప్రతిసారి జెండా ఎగరేయడం రోడ్డు పైన వేయడం వల్ల చాలా బాధగా ఉంది. ఇట్లా ఏదన్నా ఫెస్టివల్స్, చిన్న చిన్న ఫంక్షన్ లాంటివి పిల్లలు ఆడుకోవడానికి అట్లాంటివన్నీ మేము ఈ ప్లేస్లో ఆడుకుంటాము. ముందు ముందు ఇంకా చాలా ఆనందంగా ఉంటుందని మేము అనుకుంటున్నాము. ఈ హైడ్రా వల్ల దాని వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఈ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.